ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల ముఖ్య కారణము, మన వాల్మీకుల్ని ఎస్టీగా చేర్చే విషయం పైన మన ఎమ్మెల్యే గారు పార్థసారథి అసెంబ్లీలోన మా వాల్మీకుల వాణి వినిపించడం అయినది. కాబట్టి మా పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా వాల్మీకుల తరఫున. అలాగే ఈ అసెంబ్లీ స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు చాలా విషయాలు ప్రతిరోజు ఏదో ఒక విషయం పైన చర్చ తీసుకొని వస్తున్నారు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఒక అసెంబ్లీలో మన ఆదోని పేరు ప్రతిరోజు వినిపిస్తూనే ఉంది. కాబట్టి ప్రభుత్వం కూడా మన ఆంధ్రప్రదేశ్లో కర్నూలు జిల్లా చాలా వెనుకబడిన ప్రాంతము, అందులో ఆదోని కూడా చాలా వెనుకబడిన ప్రాంతం అనేది కూడా గుర్తించింది. కాబట్టి మన పార్థసారథి గారు ఏవైతే విన్నపాలు వినతి పత్రాల ద్వారా తెలియజేస్తున్నారో దాదాపు 160 వినతి పత్రాల ద్వారా ఇచ్చాడు ఇప్పటికీ. కాబట్టి మా ఆదోనికి న్యాయం చేయాలని కూడా మేము కోరుతున్నాము. అలాగే ముఖ్యంగా మా ఆదోనికి సమ్మర్ స్టోరేజ్ అయితేనేమి, ఫ్యాక్టరీలు అయితేనేమి, ఒక రోడ్ల అభివృద్ధి మాస్టర్ ప్లాన్ అయితేనేమి, ఇవన్నీ మాకు చేసి ఆదోనిని అభివృద్ధి చేయాలని కోరుకున్నాము. అలాగే వాల్మీకులు ఎస్టీ విషయానికి వస్తే గతంలో 2014 నుంచి 2019 వరకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అప్పట్లో సీఎంగా ఉన్నప్పుడు ఆయన కూడా ఒక కమిటీ వేశాడు. అసెంబ్లీలో అసెంబ్లీ ఏకగ్రీవంగా తీర్మానం చేసి పార్లమెంటుకు కూడా బిల్లు పంపించారు. కానీ అది ఏమైందో తెలియదు, ఏదో రిటర్న్ వచ్చింది ఫైల్ అనే మాట విన్నాము. తర్వాత 2019 నుంచి 2024 వరకు కూడా వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చింది. ఆయన కూడా ఏదో ఏకసభ్య కమిషన్ అని చెప్పేసి ఎస్టీ చైర్మన్ కారం శివాజీ గారిని నియమించడం జరిగింది. ఆయన కూడా ఊరూరు తిరిగి రాష్ట్రం మొత్తం పర్యటించి వాల్మీకులకి గ్రీన్ సిగ్నల్ కూడా ఇవ్వడం జరిగింది. వాల్మీకులు వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్లో దాదాపుగా 33 గిరిజన కుటుంబాలు ఉన్నాయి. ఆ 33 గిరిజన కుటుంబాల్లో కూడా వాల్మీకి కూడా ఒకటే అని చెప్పేసి చంద్రబాబు నాయుడు 2017 డిసెంబర్ 2వ తారీఖున అసెంబ్లీలో ఏదైతే ఏకగ్రీవం చేశారో ఆ రోజే తీర్మానం చేయడం జరిగింది. మేము ఇంతకుముందు ఎస్టీలుగా ఉన్నాము. ఎస్టీల నుంచి బీసీలుగా చేయడానికి మన ప్రధాన కారకుడు గతంలో ఆంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి నీల సంజీవరెడ్డి గారు. కాబట్టి ఆయన చేసి పోయిన పని వల్ల ఈ రోజు వరకు కొంతమంది ఎస్టీలుగా ఉన్నారు, కొంతమంది బీసీలుగా ఉన్నారు మన ఆంధ్రప్రదేశ్లో. కాబట్టి వెంటనే ఈరోజు ఏదైతే మాకు ఎమ్మెల్యేలు అయితే ఎంపీలు అయితేనేమి గళం వినిపిస్తున్నారు, మా వాణి వినిపిస్తున్నారు, అసెంబ్లీలో మాట్లాడుతున్నారు, పార్లమెంట్లో కూడా మా పార్లమెంట్లో బుట్టారేణుక అయితేనేమి, తలారి రంగ అయితేనేమి, వగైరా వగైరా చాలా మంది నాయకులు కూడా మాట్లాడారు. కాబట్టి మా నాయకుల కోరిక మేరకు మా మేరకు ఖచ్చితంగా వాల్మీకులు ఎస్టీ చేరుస్తారని కోరుతూ సీఎం చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఈ మధ్య కాలంలో ఎస్టీ పోరాటాలు కూడా చాలా ఉధృతంగా చేస్తూనే ఉన్నాము. చాలా బోయలు అంతా ఐకమత్యం పైన ఒక తాటి పైన వచ్చే రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి కాకుండా మీరు దీనికి సరైన మార్గము ఆలోచించి, నేను ముఖ్యంగా ఇప్పుడుండే పార్లమెంట్లో బిల్లు ఆమోదం చేసి తీర్మానం చేసే విధంగా మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మన కూటమి నాయకులు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు వీళ్ళల్లా ప్రయత్నం చేయాలని కోరుతున్నాం. నా పేరు దస్తగిరి నాయుడు, BC Federation State Vice President.